హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to cmPriya channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇక్కడైతే పొలం దగ్గర ఒక చిన్న మినీ గార్డెన్ అయితే చూసేద్దాం రండి. ఇక్కడ చూడండి, గులాబీలు ఎంత బాగున్నాయో కదా. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ప్లేస్ లేదని ఇలా పొలం దగ్గర అయితే చిన్న గార్డెన్ లాగా మొక్కలు అయితే వేసారనమాట. అందులో ఏమేమి మొక్కలు ఉన్నాయో కూడా ఇప్పుడు చూసేద్దాం రండి. ఇక్కడైతే కానుగ చెట్టు, ఆ కానుగ చెట్టుకి అయితే కాకర చెట్టు అల్లుకొని ఉంది కదా. ఈ చెట్టు అయితే అస్సలు వేయలేదన్నమాట. ముందు ఎప్పుడూ వేశారు. అలా పండ్లు పండి కింద విత్తనాలు అయితే రాలి మళ్ళీ అయితే కాకర చెట్టు అయితే వచ్చేసింది. కాయలు అయితే బాగా కాసాయంట. ఇలా పడి మొలిచిన చెట్టు అయితే మనకి కాయలు అనేవి చాలా ఎక్కువ కాస్తాయి, బాగా కాస్తాయి. అలాగే ఇక్కడ చూడండి, పైనాపిల్ చెట్టు కూడా అయితే ఉంది. ఇంకా పైనాపిల్ అయితే చిన్నదే. ఇలా పైనాపిల్ కూడా పండించవచ్చని ఇప్పుడే చూస్తున్నా నేనైతే. ఈ చెట్టుని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. మీలో ఎంతమంది ఎప్పుడైనా చూసారా లేదా కామెంట్ చేయండి. ఇక్కడే ఇంకుడు గుంట కూడా అయితే తవ్వేశారనమాట. అలాగే కనకాంబరాల చెట్లు కూడా ఉంది చూడండి. అలాగే టమాటా కాయలు, టమాటాలు రేట్ ఎక్కువ ఉన్నప్పుడేమో కాయలు కాయవన్నమాట. రేటు తక్కువ ఉన్నప్పుడేమో టమాటా కాయలు కాస్తాయి. మీకు కూడా ఇలాగే జరుగుతుందా లేదా కామెంట్ చేయండి. ఇక్కడైతే మల్లి చెట్టు ఆకు మొత్తం దూచేస్తున్నారు. ఆకు దూసి మళ్ళీ ఇగురు వస్తుంది, అప్పుడు పూలు మంచిగా వస్తాయి. ఇక అరటి గోల, ఇదైతే కాయలు అయితే కాదన్నమాట, పండ్లే. ఇక్కడ చూడండి చామంతి, ఇదొక రకం అన్నమాట. ఇంకొక రకం కూడా ఉంది చామంతి, అది కూడా చూద్దాం. ఈ ఆకు అయితే మేము కనకాంబరాలు అలా కట్టేటప్పుడు మధ్యలో అయితే వేసుకుంటాం అన్నమాట. ఇంకా బంతి చెట్లు కూడా అయితే ఉన్నాయి, ఇంకా పువ్వులు అయితే రాలేదు వాటికి. అలాగే నిమ్మ చెట్టు ఇక్కడ కూడా ఉంది. టమాటా చెట్టు చూడండి, దీనికి కూడా అయితే కాయలు అయితే ఉన్నాయి, ఇక పండ్లు అయితే రాలేదన్నమాట. ఇక ఇదంతా అవిసె చెట్లు అన్నమాట. ఈ అవిసె చెట్లు ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ఆకు వాతం నొప్పులు అలా ఉన్నా తగ్గుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి మల్లి చెట్టు, దొంతి మల్లి, అంటే మనకి స్టెప్ బై స్టెప్ వస్తుంది కదా మల్లి చెట్టు, ఆ మల్లి చెట్టు అన్నమాట. ఇంకా ఇక్కడ కూడా అయితే ఇంకొక చామంతి చెట్టు కూడా ఉంది చూడండి, ఇది ఎల్లో కలరు. అలాగే కనకాంబరాల చెట్లు కూడా అక్కడక్కడ మొలుస్తూ ఉన్నాయి, చిన్నవి చిన్న చిన్న చామంతి చెట్లు కూడా ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి కదా ఆ కనకాంబరాల చెట్టు మధ్యలో. ఇక్కడ కూడా అయితే ఇక టమాటా చెట్లు అయితే ఉన్నాయన్నమాట. అలాగే అరటి చెట్టు కూడా ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ. రెండు గొల్లలు అయితే ఉన్నాయన్నమాట, అరటికాయ గొల్లలు. ఇవైతే కాయలు కాదు, తినే పండ్లే ఇది, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇక్కడ చూడండి మందారం చెట్టు, ఈ మందారం చెట్టు మొత్తం కొట్టేశారు, ఇప్పుడే ఎగిరొస్తుందన్నమాట. మొగ్గలు అయితే ఫుల్గా ఉన్నాయి, పువ్వులు కూడా చాలా వస్తాయి, కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇది రెడ్ కలర్లో ఉంటుంది అన్నమాట చామంతి చూడండి. ఇంకా ఇది ఇంకా పూయలేదు. అలాగే మొగ్గలు కూడా అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి.
చామంతి పూలు అయితే చాలా బాగుంటాయి, చెట్టు నిండా ఉంటాయి అన్నమాట పూసాయంటే. ఇంకా అక్కడక్కడ కనకాంబరాల చెట్లు కూడా అయితే ఉన్నాయి. ఎక్కువ కనకాంబరాల చెట్లు ఉన్నాయి అక్కడక్కడ. ఇక్కడ కూడా ఐసాక చెట్టుకి కూడా కాకర చెట్టు అనేది అల్లుకొని ఉంది చూడండి. ఇవి కూడా అలా పడి మొలిచినవే అంట, ముందు వేసారంట. అవి పండ్లు మనం చూడం కదా, ఎప్పుడోకప్పుడు పడతాయి కదా, అవైతే ఇత్తనాలు మళ్ళీ అయితే వచ్చేసాయి. అలాగే పడి మొలిచినవి కదా, చాలా బాగా వచ్చాయి అన్నట్టు కాయలు అయితే. ఇంకా డ్రాగన్ ఫ్రూట్ కూడా వేసారండి మా నాన్న అయితే. ఇవి రెండు దగ్గరలో అయితే ఇంకా అలాగే ఉన్నది, పెట్టింది పెట్టినట్టే ఉందన్నమాట. ఇంకొక దగ్గర అయితే డ్రాగన్ ఫ్రూట్ కూడా అయితే ఎగిరైతే వస్తూ ఉంది చూడండి, మీకు కనిపిస్తుందో లేదో. ఇక్కడ వచ్చింది కదా. మన మినీ గార్డెన్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నాకైతే ఈ చిన్న ప్లేస్లోనే ఇన్ని మొక్కలు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇంటి దగ్గర ప్లేస్ లేనప్పుడు ఏం చేద్దాం, పొలం అయితే దూరం అయితే కాదనమాట, ఇల్లుకి దగ్గరే, అందుకనైతే ఇలా వేసుకున్నారనమాట. ఇంకా నచ్చితే లైక్ చేయండి. అందరికీ బాయ్. ఇక్కడ చూడండి బాగా కనిపిస్తుంది డ్రాగన్ ఫ్రూట్. బాయ్.